హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మీ అందరి కోసం అయితే విక్టోరియా సాటిన్స్ వన్ మోర్ సేల్ ఇచ్చేస్తున్నాను. ఏ చీర అయినా కానీ 2500 ఫ్రీ షిప్పింగ్. ఎంత బాగుందో చూసారా? సారీ వచ్చేసేటప్పటికి మెజంతా పింక్ కలర్. వీటికి మిస్టేక్స్ డ్యామేజెస్ ఉండవు. కావాలి అనుకున్న వాళ్ళు తీసేసుకోండి. నిన్న లైవ్లో పెట్టాము, ఆల్ క్లీన్ స్వైప్ అయిపోయాయి. ఇది వచ్చేసేటప్పటికి ఇప్పుడు మీకు Ramzan and Ugadi offer. So one more beautiful sari, Pochampally weaving అండి. ఆఫ్ వైట్కి మెజంతా పింక్ కలర్లో పోచంపల్లి వీవింగ్ వచ్చింది. శారీ మీకు 6.5 మీటర్స్ ఉంటుంది. ఇవన్నీ 3000కి 3500కి మనం సేల్ చేసినవి. కానీ ఈ రోజు మీకోసం 25లో అయితే క్లీన్ స్వైప్ సేల్ అయితే ఇచ్చేస్తున్నాను. కాస్ట్లీ శారీస్ అన్ని క్లియరెన్స్ సేల్. వావ్, ఎంత బాగుందో చూడండి. ఆపిల్ గ్రీన్ కలర్ అమేజింగ్ ఉంది కదా శారీ. సూపర్ సూపర్ ఉంది శారీ అయితే, చాలా బాగుంటుంది క్వాలిటీ. విక్టోరియా సాటిన్స్ గురించి అసలు నేను మీకు చెప్పాల్సిన పనే లేదు, నాకన్నా బాగా మీరే చెప్తారు. సో మనకి బ్లౌజ్ అన్నది స్టార్టింగ్లో వచ్చేసింది. మనం బయట తీసుకోవాలంటే 7000 వర్త్ ఉండే శారీస్ అండి. ఉగాది రంజాన్ ఆఫర్లో 25కి ఇచ్చేస్తున్నాము. ఆఫ్లైన్ విజిట్ చేసైనా కానీ మీరు హాయిగా 25కి పర్చేజ్ అయితే చేయొచ్చు. అండ్ 10,000 బిల్ చేసిన వాళ్ళకి 5 గ్రామ్స్ సిల్వర్ కాయిన్ అయితే మనం మన జేఎఫ్సి తరపున ఇస్తున్నాము. అమేజింగ్ ఉంది కలర్ అయితే, రెడ్ కలర్ సూపర్ ఉంది. లంగావోని టైప్ అయితే వచ్చేసింది. ఇది వచ్చేసి మనకు ఫ్రిల్స్ పార్ట్. ఫ్రిల్స్ పార్ట్ కూడా ప్యూర్ బెనారసీ వీవింగ్ అండి. ప్యూర్ అంటే ప్యూర్ జరీ వీవ్తో అయితే శారీ రన్ అయిపోతుంది. బ్లౌజ్ అన్నది మనకి శారీకి ఫ్రంట్లోనే వచ్చేస్తుంది. లంగావోని టైప్ శారీ ఓన్లీ 25, 2500 మాత్రమే. సో కావాలి అనుకున్న వాళ్ళు వెంటనే 7799084228 ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. మీరు కావాలన్నా ఈ ప్రైజెస్లో ఈ శారీస్ దొరకవు. ఈ 3 డేస్ పండగ కలెక్షన్, పండగ సేలు, దుమ్ము దులిపే సేల్స్ అయితే ఉంటాయి. ప్రతి వీడియోని లైక్ చేయండి. లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టేయండి. ఎంత బాగుందో చూడండి చీర, సూపర్ ఉంది కదా శారీ వచ్చేసేటప్పటికి. చాలా యూనిక్ ఉన్నాయి శారీస్, అసలు మిస్ చేసుకోవద్దు. తర్వాత మీరు మేడం మాకు ఈ శారీస్ కావాలి అన్నా కానీ ప్రైజెస్లో రావు. One more apple green colour, ఇది కూడా మనకి ప్యూర్ అండి, pure Varanasi saris, pure Banarasi weaving. Sari మొత్తం మనకి ఈ విధంగా బెనారసీ వీవింగ్తో అయితే రన్ అయిపోతుంది. శారీ అయితే మామూలుగా శారీ మొత్తం మనకి స్ట్రైట్ లైన్స్ తోటి బెనారసీ వీవింగ్ వచ్చింది. కలర్ వచ్చేసేటప్పటికి apple green colour, pure Victoria satins. Crazy ఉంటాయండి శారీస్. కట్టుకొని వెళ్ళారనుకోండి 10,000 చీర అనుకోవడమే. ఇంకా దానికంటే మీకు 25 కంటే తక్కువ ప్రైస్లో ఈ శారీస్ ఎక్కడా రావు. అది కూడా ఫ్రెష్లు, మిస్టేక్ శారీస్ కూడా మీకు 25 అయితే రావు. So one more beautiful baby pink colour, pure Banarasi weave అయితే వచ్చేసింది శారీకి. క్రేజీగా ఉంది శారీ. ఓ my God, చాలా బాగుంది కదా. వావ్ కలెక్షన్ అండి. అమేజింగ్ ప్రైజెస్లో విక్టోరియా సాటిన్స్. షాప్ని విజిట్ చేసే వాళ్ళు సాటర్డే సండే బీరంగూడలో షాప్ ఓపెన్ ఉంది. అదేవిధంగా గుంటూరులో కూడా ఎవ్రీడే షాప్ అయితే ఓపెన్ ఉంటుంది. మార్నింగ్ 9 to 6:30 అండి షాప్ టైమింగ్స్. తర్వాత మాత్రం రాకండి, 9 to 6:30 వరకే. Wow, amazing sari, double shade. మనకు వచ్చేసేటప్పటికి యాపిల్ గ్రీన్ కలర్కి నావీ బ్లూ కలర్లో బార్డర్ వచ్చింది. Pure Banarasi weaving Victoria satin. Navy blue కలర్లోనే కట్టు చెంగు వచ్చింది. నేవీ బ్లూ కలర్లోనే మనకి బ్లౌజ్ వచ్చింది. చాలా బాగున్నాయండి శారీస్. మళ్ళీ ఈ ప్రైజెస్కి అయితే రావు. బార్గెన్స్ అయితే చేయకండి. మేము ఇస్తుందే క్లియరెన్స్ ప్రైస్. మీరు ఆఫ్లైన్ అయినా ఆన్లైన్ అయినా సేమ్ ప్రైస్. ఒక్క రూపాయి కూడా మీకు ప్రైస్ అన్నది తగ్గదు. ఓకేనా? ఎందుకంటే best ever price. So lilac purple colour Banarasi tissue satin, satin tissue sari, lilac purple colour. Border చూసారా ఎంత పెద్ద బార్డర్ వచ్చేసిందో మనకి. సాటిన్ బార్డర్ వచ్చింది. క్రేజీగా ఉంది శారీ అయితే. ఓన్లీ 25, 2500 మాత్రమే. పండగ కలెక్షన్ అండి. అసలు 25కి వచ్చే శారీసే కాదు. ఓన్లీ కొంచెం స్టాక్ ఉంది కాబట్టి మన సబ్స్క్రైబర్స్కి పండగ ఆఫర్లో అయితే నేనైతే ఇచ్చేస్తున్నాను. చాలా యూనిక్ ఉంది. బుకింగ్ నెంబర్ వచ్చేసేటప్పటికి 7799084228. ఈ నెంబర్కి వాట్సాప్ అయితే చేసేసి ఆర్డర్స్ అన్నవి బుక్ చేసేసుకోండి. లైక్ చేయండి వీడియోని, లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో పెట్టండి. స్క్రోలింగ్ ద్వారా గివ్ అవే అయితే ఇచ్చేద్దాము. ఎంత బాగుందో చూడండి. మెహందీ గ్రీన్ కలర్ సూపర్ ఉంది శారీ ఫ్యాబ్రిక్ అయితే. ప్యూర్ ఒరిజినల్ విక్టోరియా సాటిన్, చాలా యూనిక్ ఉంది శారీ. ఫ్యాబ్రిక్ ఉంటుందండి, సూపర్ క్వాలిటీ ఉంటుంది. మీరు వారణాసి వెళ్ళినా కానీ మీకు ఈ ప్రైస్లో ఈ శారీస్ అయితే రావు. అన్ని డిజైనర్ శారీస్, మీకు వచ్చిన శారీ రంగు మళ్ళీ రాదు, అలాంటి కలెక్షన్ అన్నమాట. ఇది కూడా చూడండి. ఆఫ్లైన్ విజిట్ చేయాలి అనుకున్న వాళ్ళు హాయిగా విజిట్ అయితే చేసేసి చూసి తీసేసుకోండి. సో ఇంత మంచి ఆఫర్ ఇస్తున్నందుకు లైక్ చేసేసి లైక్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో అయితే పెట్టేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్కి కానీ మన వీడియోస్ యూజ్ అవుతాయి అనుకుంటే కనుక కంపల్సరీ షేర్ కూడా చేసేయండి. ఆపిల్ గ్రీన్ కలర్ ఈ శారీ అయితే ఇన్స్టాగ్రామ్లో ఫుల్ ట్రెండింగ్ ఉంది. ఒక ఇన్ఫ్లుయెన్సర్ అయితే రెడ్ కలర్ శారీ కట్టారు. ఆల్రెడీ లాస్ట్ లైవ్లో నేను మీకు చూపించాను. సో అందరికీ కూడా హ్యాపీ ఉగాది, హ్యాపీ రంజాన్, ఎంజాయ్ చేయండి ఫెస్టివల్ని. అలానే ఈ చిన్న చిన్న వీడియోస్ మీ ఫ్రీ టైంలో వీడియోని వాచ్ చేసేసి ఒక లైక్ అయితే కొట్టేయండి. So beautiful satin tissue sari అండి. సాటిన్ టిష్యూ శారీ మనకి మెంతి గ్రీన్ కలర్లో అయితే శారీ వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసేటప్పటికి మీనా వీవింగ్. వావ్, క్రేజీ ఉంది సాటిన్ టిష్యూ శారీ. ఏ చీర అయినా కానీ ఈ 2 డేసేనండి ఈ ఆఫరు. మంగళవారం తర్వాత మీకు ఈ ఆఫర్ అయితే ఉండదు. ఏ చీర అయినా అప్పుడు 3000కి తీసుకోవాలి. Thanks for watching. Thank you so much for watching అండి. Thank you.